తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే breaking news అయితే రావడం జరిగింది. 1వ తేదీన జీతం ఉద్యోగాల హక్కు, ఉద్యోగుల హక్కు టీజీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు అయితే అన్నారన్నమాట. ప్రతి నెల 1వ తేదీన జీతం పొందటం ప్రభుత్వ ఉద్యోగుల హక్కు అని, గత ప్రభుత్వం దీన్ని అమలు చేయలేదని టీజీఓ తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు అన్నారు. ఖమ్మం జిల్లాలోని టీజీఓ భవన్లో విలేకరుల సమావేశం అయితే ఏర్పాటు చేశారన్నమాట. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను సానుకూలంగా పరిష్కరిస్తుందన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. స్వరాష్ట్ర ఉద్యమంలో ఉద్యోగులు సాధించిన పోరాటాన్ని హరీష్ రావు అప్పుడే మరిచారా అని ప్రశ్నించారు. ఉద్యోగులు రైతులకు మధ్య విద్వేషాలు పెంచేలా మాట్లాడటం సరికాదన్నారు. గత 5 ఏళ్లలో నిర్వీర్యం చేసిన ఉద్యోగ సంఘాలను పునరేకీకరణ చేస్తున్నామని, త్వరలోనే రాష్ట్ర స్థాయిలో ఉద్యోగ ఐకాస ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే ఉద్యోగ సంఘాలు అయితే ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.